హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మిర్చి బజ్జీ. మనకు బయట బండి మీద దొరికే మిర్చి బజ్జీ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది టేస్ట్ అనేది. బయట వర్షం పడుతున్నప్పుడు కానీ క్లైమేట్ కూల్గా ఉన్నప్పుడు మిర్చి బజ్జీ తినాలనిపిస్తుంది కదా. మనం బయట కొనేది పని లేకుండా ఇంట్లోనే ఎలా తయారు చేయాలో చూద్దాము. ఒకే వీడియోలో పచ్చిమిర్చి బజ్జీ అలానే కట్మిర్చి కూడా చాలా ఈజీగా సింపుల్ మెథడ్లో ఎలా చేయాలో చూద్దామా. దానికి ముందుగా మన ఛానల్కి ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని శనగపిండి జల్లించుకోవాలి. ఒక కప్పు శనగపిండి తీసుకుని దానిలో ఒక పావు కప్పు వరకు ఒక 2 టేబుల్ స్పూన్లు బియ్యం పిండి వేసుకోవాలి. బియ్యం పిండి వేసుకుని జల్లించుకోవాలి. బియ్యం పిండి వేయటం వల్ల క్రంచీగా వస్తాయి. అలాగే ఒక అర టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ కారం, కొద్దిగా వాము నలిపి వేసుకోవాలి. మంచి కలర్ కోసం కొంచెం పసుపు కూడా వేసుకుందాం. పసుపు వేసుకుని ఒకసారి కలిపేసుకుని కొద్దిగా వేడి నూనె వేసుకుందాం, ఒక 2 స్పూన్లు. కొద్దిగా వంట సోడా కూడా వేసుకోవాలి, ఒక పావు స్పూను, పావు టీ స్పూను. వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి, మరీ లూజ్గాను కాకుండా మరీ టైట్గాను కాకుండా. జల్లించుకోవడం వల్ల ఉండలు లేకుండా ఉంటుంది పిండి, సాఫ్ట్గా వస్తాయి. చూడండి, పిండి ఇలా ఉండాలి. మనం వేలు ముంచితే వేలికి అంటుకుని ఉండాలన్నమాట. చూడండి, ఇవే మిర్చి బజ్జీ వేసుకునేవి పచ్చిమిర్చి, బెంగళూరు మిర్చి అని కూడా అంటారు వీటిని. ఇవి ఎక్కువ కారం ఉండవు. మిర్చిని చాకుతో చీల్చి గింజలు తీసేసుకుందాం. గింజలు తీయకపోయినా పర్వాలేదు, అంత కారం ఉండవు. గింజలు తీసేసినట్లయితే పిల్లలు కూడా తింటానికి బాగుంటాయి. పచ్చిమిర్చిని కడిగేసి తుడిచేసుకోవాలి, తడి లేకుండా చూసుకోవాలి. తడి ఉన్నట్లయితే పిండి అంటుకోదు, మనకి నూనెలో వేసేసరికి బాగా చిటపటమంటుంది. ఇప్పుడు గిన్నె తీసుకుని ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ఒక పావు టీ స్పూను వాము వేసుకుని రెండింటిని కలిపేసుకుందాం. కలిపేసుకుని మిర్చి చీల్చి పెట్టాం కదా, దానిలోకి చూడండి విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం అంతా ఉప్పు. మనం ఈ ప్రాసెస్ చేసేలోపు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకుని ఉంచుకున్నామంటే సిమ్లో పెట్టేసుకుని ఆయిల్ కూడా హీట్ అవుతుంది. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. అన్నింటినీ ఇలా అప్లై చేసుకున్న తర్వాత మిర్చిని తీసుకెళ్ళి శనగపిండి బ్యాటర్లో ముంచాలి. చూడండి విధంగా బాగా వేడిగా ఉన్న ఆయిల్లో వేసేసుకోవటమే. ఆయిల్ వేడెక్కకుండా వేసినట్లయితే కనుక ఆయిల్ పీల్ చేసుకుంటాయి, బజ్జీలు కూడా అంత టేస్ట్గా రావు. బజ్జీలు వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. సగం వేగిన తర్వాత రెండో వైపు తిప్పుకుని ఈవెన్గా వేయించుకోవాలి. చూడండి, లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు కట్మిర్చి ఎలా చేయాలో చూద్దాము. రెండు ఒకటే ప్రాసెస్లో ఉంటుంది కానీ కొంచెం తేడా ఉంటుంది. చూడండి, వేడి వేడి మిర్చి బజ్జీ రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు సెకండ్ ప్రాసెస్లోకి వెళ్దాము. పిండి కలుపుకోవడం అయితే మనం మిర్చి బజ్జీకి వేసాం కదా, సేమ్ ప్రాసెస్సే, అలానే కలిపేసుకుని ఉంచుకోవాలి. మిర్చీలు కట్ చేయటం మట్టుకి చూడండి ఇలా ఈ విధంగా రెండు ముక్కల కింద కట్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసేసుకుని గింజలు తీసేసుకుందాం.
మనం ఎన్ని బజ్జీలు వేస్తామో అన్నింటిని ఇలా కట్ చేసుకున్న తర్వాత సేమ్ ప్రాసెస్సే మనం మిర్చి బజ్జీ ఎలా వేస్తామో అలానే వేసేసుకోవాలి. ఎన్ని బజ్జీలు పడితే అన్ని వేసేసుకున్న తర్వాత లైట్గా వేగితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా మనకి మిర్చి బజ్జీ వేగినట్టు వేయకూడదు, లైట్గా వేగాలంతే. వేగిన తర్వాత తీసేసుకుని చూడండి ఇలా కట్ చేసుకోవాలి. ఒక బజ్జీ వచ్చి 3 పీసులు అవుతుంది. అన్నిటిని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాక డీప్ ఫ్రై చేసుకోవడమే. అన్నీ ఒకసారి వేసేసి డీప్ ఫ్రై చేసుకోవచ్చు. దీన్ని మిర్చి బజ్జీ కన్నా కొంచెం ఎక్కువగా వేయించుకోవాలి, క్రిస్పీగా కొంచెం క్రంచీగా ఉంటాయి మిర్చి బజ్జీలా కాకుండా. తర్వాత కొద్దిగా ఉప్పు కారం కలిపేసి లైట్గా పైన జల్లుకోవాలి. వేడట్ల మీదే వేడివేడిగా ఉన్నప్పుడే జల్లేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు నిమ్మకాయ పిండుకుని తిన్నట్లయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకుని తిన్నట్లయితే సేమ్ మనం బండి మీద తిన్న ఫీలింగే వస్తుంది. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.